శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం సింహరాశి వారికి సెప్టెంబర్ పదిహేడు మధ్యాహ్నము మూడు గంటల ముప్పై మూడు నిమిషాల తరువాత మీ జీవితంలో ఒక అసాధారణ షాకింగ్ సంఘటన జరగబోతుంది. ఈ ఊహించిన విధంగా మిమ్మల్ని పూర్తిగా ఆశ్చర్యపరిచే, కొంత భయం కలిగించే సంఘటన మీరు ఈ వీడియోలో తెలుసుకుంటారు. అసలు ఏమి జరగబోతుంది, ఎందుకు జరుగుతుంది, ఎవరి వల్ల జరుగుతుంది, దానివల్ల ఏ మార్పులు వస్తాయి మరియు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసుకోవాలి. చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ సంఘటన మీ ఆలోచనలు పూర్తిగా మార్చే విధంగా ఉండబోతుంది. కాబట్టి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక మనకు సింహరాశి సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి మాత్రమే సింహరాశి వారి కిందకు వస్తారు. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశిగా ఉంటుంది. ఈ ఐదవ రాశి వారైనటువంటి సింహరాశి వారి మనస్తత్వం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. సింహరాశి వారు సాధారణంగా చాలా ధైర్యవంతులు, సాహసోపేతులు, నాయకుల నాయకత్వ లక్షణాలు పుట్టుకతోనే కలిగినటువంటి వారని చెప్పవచ్చు. వారు సృజనాత్మక సృజనాత్మకంగా నిబద్ధతతో పనిచేస్తే క్రమపద్ధతిగా నిర్ణయాలు తీసుకుంటారు. అయితే అకస్మాత్తుగా వచ్చే షాక్, అనిశ్చితి పరిస్థితులు వారికి ఆందోళన, గుండె వేగం, మానసిక ఒత్తిడి కూడా కలిగించవచ్చు. శక్తివంతమైనటువంటి సంఘటనల్లో వారు కొంచెం అదుపు చేసుకోలేకపోవచ్చు. కానీ వీ వీక్షణ విశ్లేషణలో శ్రద్ధ చూపిస్తారని చెప్పవచ్చు. అయితే ప్రస్తుతం కొన్ని కొంతమంది వ్యక్తులు కుటుంబము మరియు వర్క్ బాధ్యతలు మిళితమై ఉన్నాయి. కొన్ని ప్రాజెక్టులు ఆలస్యం, కొన్ని నిర్ణయాలు ఇంకా పక్కన పెట్టివేయబడ్డాయి. మానసికంగా కొంచెం కొంచెం అస్థిరత, ఆలోచనలో వేగం ఉంటుంది. మధ్యాహ్నం మూడు తర్వాత జరిగే సంఘటన ఈ స్థితిని మరింత ప్రభావితం చేసే విధంగా జరగబోతుంది. అసలు ఈ మధ్య జరిగే సంఘటన ఏంటంటే, మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాల తరువాత ఒక ఊహించని సంఘటన, షాకింగ్ జరిగే సంఘటనగా ఉండబోతుంది. పని సంబంధమైన తక్షణ సమస్య జరిగే అవకాశం ఉంది. మీరు చేసే పనులలో ఊహించని విధంగా మీకు సమస్యలు బయటపడడము, అలాగే మీరు ఎప్పుడో తీసుకున్న నిర్ణయాలు వాటి ప్రభావాలు ఇప్పుడు మీపై పడడము, అంతేకాదు పా పాత బంధము లేదా అన్య వ్యక్తి ద్వారా వచ్చినటువంటి వివరణాత్మకమైనటువంటి ముఖ్యమైన విషయం కావచ్చు. ఫైనాన్షియల్గా, లీగల్గా మీకు సమస్యలు రావడము. ఈ సంఘటన అసలు ఊహించని విధంగా చిన్న విషయంగా మారి పెద్దదిగా మారిపోవచ్చు. చిన్న విషయంగా మొదలై పెద్ద సమస్యగా మారిపోవచ్చు. అది ఏ విధంగా అంటే మీకు కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి కారణాలు కూడా అందుకు ఉండబడ్డాయి. పాత సమస్యలు ఇంకా సాకారం పాత సమస్యలు ఇంకా సాకారం కావడం, అలాగే ఇతరుల ఆకస్మిక చర్యలు, సంబంధాలలో లోపం లేదా మీపై ట్రస్ట్ సమస్యలు కూడా రావచ్చు. మీకు కొన్ని ఉదాహరణలు చెప్పాలంటే సింహరాశి వ్యక్తి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకి ఉద్యోగంలో ఉన్న ఒక ముఖ్యమైన ఫోన్ కాల్ రిసీవ్ చే చేస్తాడు. కాల్లో మీ ప్రాజెక్ట్ డెడ్లైన్ ఆలస్య ఆలస్యమైంది, ఫిర్యాదు వచ్చింది, ఇది మీరు అలాగే మేము కూడా తలదించుకునేటువంటి ముఖ్యమైన సమస్య అని వారి మీతో అనడము, వెంటనే మీకు ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ప్రాజెక్ట్ చూస్తే ఇంకా కొంతవరకే పూర్తయింది, మరికొంత పూర్తి కాలేదు అని ఒక్కసారిగా ఆలోచన పడడము. మరికొందరికైతే కుటుంబంలో కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా కాల్ చేసి చెప్పి ఇంట్లో కుటుంబ సభ్యులు, ఇంట్లో వస్తువులు కూడా, నిత్యావసర సరుకులు కూడా పూర్తిగా అయిపోయినటువంటి పరిస్థితి, మరి ఏమిటి అని ఇలా మిమ్మల్ని ప్రశ్నించడం, మీరు ఆ సమయంలో అసలు చూస్తే చేతిలో రూపాయి లేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మీరు ఒక్కసారిగా ఏం చేయాలో దిక్కుచోచక, అసలు ఏం చేయాలో కూడా అర్థం కాక ఒక్కసారిగా కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఒక బాధలోకి, ఒక డిప్రెషన్లో కూడా వెళ్ళేటువంటి పరిస్థితులు జరగబోతున్నాయి. అంతేకాదు, మీకు తక్షణమే వచ్చే కాల్స్ వల్ల కొన్ని బాధలు కూడా కలిగే పరిస్థితులు కూడా ఉన్నాయి. ప్రాజెక్ట్ డెడ్లైన్ ఆలస్యం అయిందని ఫిర్యాదులు రావటం చెప్పబడుతుంది. అది మొదట గుండెను వేగం పెరిగేలా, ఆందోళన కలిగేలా చేస్తుంది. మీకు ముఖ్యంగా ఎవరి వల్ల నష్టం జరుగుతుంది, ఎవరి వల్ల వెంటనే వచ్చే ఈ కాల్లో మీరు వింటారు అంటే మీకు ఉద్యోగానికి సంబంధించింది కానీ లేదా మీ యొక్క వ్యాపారానికి సంబంధించిన విషయంలో మీరు ముఖ్యంగా ఈ వార్త వింటారు. ఊహించని విధంగా వచ్చే ఆ వార్త మిమ్మల్ని ఒక్కసారిగా ఆందోళన కలిగిస్తుంది. మీరు ఇప్పటి ఇప్పటి వరకు మీతో ఎంతో జాగ్రత్తగా వ్యవహరిస్తూ, ఎంతో గౌరవంగా ఉండి మీకు పెద్ద స్థాయిలో బిజినెస్ ఇస్తున్నటువంటి వ్యక్తులు ఒక్కసారిగా వేరే సైడ్కి వెళ్ళిపోవడము, అలాగే మీపై ఊహించని కంప్లైంట్స్ చేయడం కూడా మీకు ఒక్కసారిగా బాధ కలిగించే సంఘటనలుగా మిగిలిపోబోతున్నాయి. అంతేకాదు, మీకు కుటుంబంలో సన్నిహితుల వ్యక్తుల ద్వారా కూడా ఊహించని విధంగా ఎదురు దెబ్బలు తగిలే రోజని చెప్పవచ్చు. ఈరోజు మీరు ఎప్పుడో తీసుకున్నటువంటి ఒక అప్పు మీరు తీసుకొని మర్చిపోవడం వల్ల వారు ఒక్కసారిగా మిమ్మల్ని అడగడము, ఆ అడిగిన తర్వాత మీ దగ్గర ఆ ధనం లేనటువంటి పరిస్థితుల్లో మీరు ఒక్కసారిగా బాధపడడము, అలాగే ఇచ్చేటువంటి వ్యక్తులు కూడా లేక మీకు ఏం చేయాలో కూడా ఒక్కసారిగా అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి కూడా జరగబోతుంది. అలాగే అపరిచితుల వ్యక్తుల నుంచి కూడా మీకు ఇది జరిగే అవకాశం ఉంది. అలాగే ఉదాహరణకు ఒక పాత క్లయింటు అతను తప్పుగా పద్ధతి సమాచారం ఇచ్చాడు. ఫలితంగా మీకు మధ్యాహ్నం షాకు షాక్ అవుతుంది. కానీ తక్షణ నిర్ణయంతో సమస్యను మీరు పరిష్కరించగలిగే శక్తిని కలిగి ఉంటారు. కాబట్టి మీరు వెంటనే ఎక్కడా కూడా జడిసిపోకుండా ముందుకు వెళ్ళేందుకు మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే జరుగుతాయి. తక్షణం చాలా మార్పులు జరుగుతాయి. మీకు గుండె చాలా వేగంగా కొట్టుకున్నట్లుగా అనిపిస్తుంది. అలాగే శ్వాసలో వేగం పెరుగుతుంది. అలాగే మానసిక ఒత్తిడులు పెరుగుతాయి. అలాగే చర్చలు, ఆలోచనలు, తక్షణ చర్యలు చాలా అవసరమని చెప్పవచ్చు. అలాగే వ్యక్తిగత, కుటుంబ, అలాగే వర్క్ లైఫ్లో తాత్కాలిక ప్రభావాలు కూడా చూపే అవకాశం ఉంది. మీకు తక్షణమే కాల్ చేసిన వ్యక్తిని సంప్రదించి సమస్య పరిష్కరించడానికి డాక్యుమెంట్స్ స్వీకరించాలి. ఆ తర్వాత మానసికంగా కొంచెం స్థిరంగా మీరు మారేటువంటి పరిస్థితులు కూడా రాబోతున్నాయి అని చెప్పవచ్చు. అయితే మధ్య మీకు ఈ పరిస్థితుల వల్ల అర్థం చేసుకోవడం, మీకు సంబంధించినటువంటి విషయాలను చాలా జాగ్రత్తగా నిదానంగా పాటించడం చేయాలి. దీనివల్ల జరిగే నష్టాలు, ఆరోగ్యంలో సమస్యలు జరుగుతాయి. మీకు కొంచెం గందరగోళం జరుగుతుంది. ఫైనాన్షియల్గా లేదా సామాజిక ప్రభావం కూడా చూపిస్తుంది. అలాగే మీరు మధ్యాహ్నం షాక్ వల్ల కొంతకాలం పనిచేయలేక సమస్య పరిష్కారానికి ఆలస్యం అవుతుంది. మీరు నాకే ఎందుకు ఇలా జరుగుతుందని కూడా కాస్త భయపడేంత ప్రయత్నం కూడా జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ప్రత్యేకంగా మీకు వచ్చే ఈ సమస్యలు అనేవి ఊహించని విధంగా మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాల తర్వాత వస్తాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తలుగా ఉండాలి. అయితే మీరు పాటించవలసిన ముఖ్యమైన జాగ్రత్తలు కూడా కొన్ని ఉన్నాయి. అవేంటంటే మీరు ఊహించని పరిస్థితి శాంతంగా ఎదుర్కోవడం, అలాగే వివరాలను రికార్డు చేయడం. మీకు వచ్చే కాల్స్ కావచ్చు, లేదా మీరు మాట్లాడేది ఏదైనా సరే కాస్త నిదానంగా రికార్డు చేసుకోవడం కూడా కొంత అనుకూలమైన పరిస్థితుల్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. అలాగే అవసరమైతే రేపు చర్చించుకుందాము అని మీరు ముఖ్యంగా చెప్పడం కూడా మీకు అనుకూలమైన పరిస్థితుల్ని తెలియజేస్తుంది, అనుకూలమైన పరిస్థితుల్ని కలిగేలా చేస్తుంది. అలాగే ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ యొక్క సమస్యల వల్ల మీకు కొన్ని దీర్ఘకాలికంగా మీకు సంబంధాల పునరుద్ధ పునరుద్ధరణ జరుగుతుంది నిదానంగా. అలాగే నూతన అవగాహన కూడా మీలో కలుగుతుంది. మానసిక ఆరోగ్యం పరిరక్షణ కూడా జరుగుతుంది.
మీరు మీ యొక్క ఫోన్ కాల్ తర్వాత సమస్యను కూల్గా పరిష్కరించి, డాక్యుమెంట్ సేకరించి మానసికంగా స్థిరత పొందుతారు. ఈ చర్య తర్వాత భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి ఇది మీకు ఒక గొప్ప అనుభవంగా మిగిలబోతుంది. అయితే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకి కాల్ మొదట షాక్ ఇస్తుంది. కానీ మీ స్పందన లాభమో నష్టమో నిర్ణయించవచ్చు. శాంతంగా, ధైర్యంగా, ఆలోచన పరంగా స్పందించండి. మీకు అనుకూల ఫలితాలు జరుగుతాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన విషయాల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.